హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు రోహిణి క్రియేషన్స్ ఈ రోజు మనం చెప్పుకునే విషయం ఏమిటి అంటే అందరూ గుడికి వెళ్తూ ఉంటారు కదండి ఆ గుడిలో దేవుడికి కొబ్బరికాయ కొట్టాలి అని ఏదో ఒక కోరిక కోరుకొని కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తూ ఉంటారు కదా అలా వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొట్టినప్పుడు కుళ్ళిపోతే బాధపడతారు కదా ఇక నుండి బాధపడాల్సిన అవసరం లేదండి ఈ విషయం కనుక తెలిస్తే మీరు చాలా సంతోషిస్తారు అది ఏంటో ఎందుకు కుళ్ళిపోయిన కొబ్బరికాయ సంతోషాన్ని ఇస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము ఇక వీడియోలోకి వెళ్తే హిందువులు పూజ శుభకార్యాల్లో మాత్రమే కాదు ప్రతి సందర్భంలో కొబ్బరికాయను కొడుతూ ఉంటారు కదండి ఇక ఇంకా చెప్పాలంటే కొబ్బరికాయ లేని పూజ అసంపూర్ణంగా భావిస్తారు కదా అయితే ఒక్కొక్కసారి పూజ చేసే సమయంలో లేదా గుడికి వెళ్ళిన పగలగొట్టిన కొబ్బరికాయ కుల్లిపోయి కనిపిస్తుంది లేదా కొబ్బరి పువ్వు కనిపిస్తుంది కుల్లిపోతే చెడు శకునం అని పువ్వు వస్తే శుభం అని భావిస్తారు కదా అందరూ అయితే దాని వెనుక ఉన్న కారణాలు ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము ఇది తెలుసుకోవాలి అంటే ముఖ్యంగా మీరు చేయవలసింది ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుందండి అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఆ లైక్ నాకు ఎంతో మోటివేట్ చేసినట్టు అవుతుంది ఇక గుడికి వెళ్ళిన తర్వాత దేవుడికి దర్శనానికి దేవుని దర్శనం చేసుకోవడానికి వెళ్తూ ఉంటాం కదండి అయితే అలా దర్శనానికి వెళ్ళే ముందు పూజ కోసం కొన్ని వస్తువులను మనం కొంటాం కదా ముఖ్యంగా అరటి పండ్లు పూలు కర్పూరం అగర్బత్తులు కొబ్బరికాయలు వంటి వాటిని కొనుగోలు చేస్తూ ఉంటాం కదా అయితే ఈ వస్తువుల్లో కొబ్బరికాయని తప్ప మిగతా అవన్నీ మనం పైనుంచి చూసి కొనుగోలు చేస్తాం అలా చేసే అవకాశం కూడా ఉంది కదా అవి మంచా చెడా అనేది చూసి తీసుకుంటాము ఎందుకంటే కొబ్బరికాయకు పైకి చూసి చెడో మంచో చెడో మాత్రము తెలుసుకోలేరు తెలుసుకోగలుగుతారా అండి అలా అస్సలు తెలుసుకోలేరు అది లోపల కుళ్ళిపోయిందా మంచిగా ఉన్నదా అనేది మనకు ఎలా తెలుస్తుందండి అస్సలు తెలియదు అది తెలియాలంటే కొంచెం అనుభవాన్ని అనేది ఉండాలి అనుభవం ఉన్నవారు అయితే కొబ్బరికాయ నీరు ఉందా లేదా కుడక ఉందా కొబ్బరికాయలో అనేది గుర్తించగలుగుతారు అప్పుడు ఆ కొబ్బరికాయను మంచిదని ఎంచుకొని ఇట్లా కొబ్బరికాయను చూసి కొనుగోలు చేస్తూ ఉంటారు అయితే కొబ్బరికాయ కొనేటప్పుడు ఆ కొబ్బరి మన దేవుణ్ణి పూజించేటప్పుడు కొబ్బరికాయలు పగలగొడుతూ ఉంటాం కదండ కదా ఎందుకు పగలగొడతామో కొబ్బరికాయలు దేవుడి గుడికి వెళ్ళినప్పుడు పూజలకు వెళ్ళినప్పుడు శుభకార్యాలకు గిన కొబ్బరికాయ ఎందుకు పగలగొడతామో తెలుసా అండి అంతేకాదు కుల్లిన కొబ్బరికాయలో పువ్వు వస్తే ఎలాంటి ఫలితం వస్తుందో తెలుసా అది ఇప్పుడు మనం తెలుసుకుందామండి పురాణాల్లో అంటే హిందూ పురాణాల ప్రకారం గుడిలో ప్రత్యేకంగా కొబ్బరికాయలు కొట్టడానికి కారణం కొబ్బరికాయ తలపై మూడు కళ్ళు ఉంటాయి కదండి అందరికీ తెలుసు కదా ఇది మనిషిలోని మూడు చెడు గుణాలకు చిహ్నంగా భావిస్తారు అంటే అవి ఏంటి అంటే అహంకారం దురాశ మాయ ఈ మూడు గుణాలండి కొబ్బరికాయ ఇప్పుడు మనం ఎందుకు కొడతారో తెలుసుకుందాము ఆలయాల్లో కొబ్బరికాయను పగలగొట్టడం అంటే నాలోని చెడు గుణాలను నీ ముందు ఇలా పగలగొడుతున్నానని అర్థం అర్థమైందా అండి అంటే దేవుడికి చెప్తున్నా మనలో ఉన్న చెడు గుణాలన్నీ నాలో ఉన్న చెడు గుణాలన్నీ పోవాలి అని దేవుడి ముందు కొబ్బరికాయ పగలగొడతామండి కొబ్బరికాయ కొడతాము పూజలో లేదా ఆలయంలో కొబ్బరికాయ కొట్టడం వెనుక ఉన్న ప్రధాన ఆలోచన ఇదేనండి అదేవిధంగా మూడు కళ్ళు అంటే శ్రీ మహావిష్ణు శివుడు బ్రహ్మ ఈ మూడు మూడు కళ్ళకు మూడుగా సూచిస్తారు మూడు దేవుళ్ళు ఉన్నారు అని ఆ మహావిష్ణువు ఉన్నాడు శివుడు ఉన్నాడు బ్రహ్మ ఉన్నాడు అని చెబుతుందండి శాస్త్రం కొబ్బరికాయలో ఇక పువ్వు వస్తే దేవుడికి కొట్టిన కొబ్బరికాయలో పువ్వు వచ్చింది అనుకోండి శుభం కలుగుతుంది అని అంటూ ఉంటారు కదా అదే నిజమేనండి శుభం కలుగుతుంది బంగారం భౌతిక సంపదలు కలయిక అయినా కొబ్బరికాయ నుంచి పువ్వు పడితే పువ్వు గనక వస్తే లాభాలను తెస్తుందని కొన్ని గ్రంథాలు చెప్తున్నదండి కనుక మీరు పూజకు కొట్టే కొబ్బరికాయలో పువ్వు ఉంటే ఎగిరి గంతేసి ఆనందంగా జీవించవచ్చు ఎలాగ పువ్వు వస్తే నాకు ఈరోజు పువ్వు వచ్చింది నేను కొబ్బరికాయ కొడితే నాకు మంచి జరుగుతుంది అని సంతోషిస్తారు కదండి ఇక కుల్లిన కొబ్బరికాయ కొడితే ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు తెలుసుకుందాము దేవుడికి కొబ్బరికాయ కొట్టేటప్పుడు అది కుళ్ళిపోతే మనసు వెంటనే చివుక్కుమంటుంది చాలా ఆందోళన చెందుతుంది కదా ఏదైనా చెడు జరుగుతుందేమోనని భయం కూడా ఉంటుంది కొబ్బరికాయ పరుగలో కొడితే ఆ కొబ్బరికాయ కుల్లిపోతే కలిగే ఫలితాలు ఎలా ఉంటాయో ఎంతో అని భయపడుతూ ఉంటారు కదా అలా భయపడాల్సిన అవసరం లేదండి ఈ కొబ్బరికాయ కుల్లిపోతే కలిగే ఫలితాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము సంతోషంగా ఉండండి వినడానికి ఇక కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు కుళ్ళిపోతే కుల్లిపోతే దానిని మీరు సంతోషంగా భావించాలి అది చూసి మీరు సంతోషంగా ఉండాలి ఎందుకంటే ఇలా జరగడం వల్ల మీ నుంచి మీ కుటుంబ సభ్యుల నుంచి దుష్ట శక్తులను చెడు దృష్టిని తొలగిస్తుందని అన్నమాట అందుకని కుళ్ళిపోయింది అని ఆందోళన చెందకండి కుల్లిన కొబ్బరికాయ ఈ విధంగా ఉంది అని అనుకోకండి అదేవిధంగా పూజ సమయంలో కొట్టిన కొబ్బరికాయ కుల్లిపోతే దానికి అర్థం తరచుగా వచ్చే అనారోగ్యం చెడు కలలు చెడు శకునాలు చెడు దృష్టి తొలగిపోతుందని అర్థమండి మీలో ఉన్న చెడు ఇక అంతా పోయింది అని భావించండి అంతేగాని చింతించకండి ఇక అయినా కానీ కుళ్ళిపోయింది కదా అని ఎంత చెప్పినా కానీ కొందరికి భయం అనేది అనిపిస్తూ ఉంటుంది ఆందోళన చెందుతూ ఉంటారు అలాంటి వారి కోసం పరిష్కారం కూడా ఒకటి చెయ్యండి పరిష్కారం ఏమిటంటే కొబ్బరికాయ కనుక కుళ్ళిపోతే ఇక నుంచి దేవుడికి కొబ్బరికాయ కొట్టినప్పుడు ఆ కొబ్బరికాయ కుల్లిపోతే బాధపడకండి సంతోషించండి అయినా మీ మనసులో ఆనందంగా ఆన ఆందోళన నెలకొంటే దానికి కూడా ఒక సులభమైన పరిష్కారం ఉన్నది అదేంటో తెలుసుకోవాలి అంటే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి సబ్స్క్రైబ్ చేయడం ఒకటే కాదండి పక్కన ఉన్న బెల్ ఐకాను క్లిక్ చేస్తే ఆల్ బటన్ వస్తుంది ఆల్ అని క్లిక్ చేయండి అలా క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది ఇక వీడియోలోకి వెళ్తే ఏం చేయాలి అంటే ఆ పరిష్కారం కొబ్బరికాయలను పగలకొట్టినప్పుడు కుళ్ళిపోతే ఏ కోరికతో కొడుతున్నారో అది జరుగుతుందో లేదో అని బాధపడుతూ ఉంటే మీ ఆన్ మీరు అలా బాధపడకుండా ఆందోళన చెందకండి ఎందుకంటే అందుకు బదులుగా రోజులో అంటే ఆ రోజు కొబ్బరికాయ కొట్టారు కదండి ఆ రోజు ఐదుగురికి లేదా ఏ ఏడుగురికి ఆహారాన్ని అందించండి అంటే అన్నదానం చేయండి తర్వాత మళ్ళీ అదే కోరికను దేవుడికి తెలియజేస్తూ మరొక కొబ్బరికాయ కొని పగల కొట్టేయండి అంతే సింపుల్ అప్పుడు మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి అన్ని దానాల్లోకి వెళ్ళా అన్నదానం చాలా గొప్పది కదండి దాని ఫలితం మీకు తప్పకుండా వస్తుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి